భగవద్గీత సర్వ మానవాళి కోసం.
तृतीयोऽध्यायः। श्रेयान् स्वधर्मो विगुणः परधर्मात् स्वनुष्ठितात्। स्वधर्मे निधनं श्रेयः परधर्मो भयावहः।
ఇతరుల ధర్మాన్ని చక్కగా చేయడం కన్నా లోపాలతో కూడి ఉన్నా సరే తన సహజ ధర్మాన్ని నిర్వర్తించడమే అత్యుత్తమం. నిజానికి స్వధర్మాన్ని నిర్వర్తించడంలో మరణించినా మంచిదే. కానీ ఇతరుల మార్గం అనుసరించడం ప్రమాదకరమైనది. ఈ శ్లోకంలో ధర్మ అన్న పదం 4 సార్లు వాడబడింది. ధర్మ అన్న పదం హిందూ మతంలో, బౌద్ధ మతంలో తరచుగా వాడబడుతుంటుంది. ఇక ఈ ధర్మ అన్న పదం ధృ అన్న ధాతువు నుంచి వచ్చింది. అంటే ధారన్ కరణే యోగ్య, అంటే మనకు తగిన బాధ్యతలు, విధులు, ఆలోచనలు మరియు చర్యలు. ఉదాహరణకు జీవాత్మ యొక్క ధర్మ భగవంతుణ్ణి ప్రేమించడమే. మన అస్తిత్వానికి ఉన్న మూలసూత్రము ఇదే. ఇక్కడున్న పూర్వ ప్రత్యయం స్వ అంటే సొంత లేదా వ్యక్తిగత అని. ఆ ప్రకారంగా స్వధర్మ అంటే మన వ్యక్తిగత ధర్మ, మనకున్న ప్రస్తుత జీవనంలో ఉన్న సందర్భం, పరిస్థితి, పరిపక్వత మరియు వృత్తిని బట్టి ఉండే ధర్మం. జీవన సందర్భం, పరిస్థితి మారినప్పుడు, ఆధ్యాత్మికంగా పురోగమించినప్పుడు స్వధర్మ అనేది మారవచ్చు. తన వృత్తి ధర్మాన్ని చేయమనడం ద్వారా అర్జునుడిని స్వధర్మం పాటించమని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. వేరేవారు ఎవరో ఇంకేదో చేస్తున్నారని తను చేసేది మార్చవద్దని అంటున్నాడు. మరొకరిలా నటించడం కన్నా మనం మనలాగే ఉండడం ఎంతో ఆనందదాయకం. మన సహజ స్వభావం ద్వారా జనించిన విధులను మానసిక స్థైర్యముతో చాలా సునాయాసంగా చేయొచ్చు. ఇతరుల విధులు దూరం నుండి చూడటానికి ఆకర్షణీయంగా ఉండవచ్చు, మనకి అలా చేయబుద్ధి అవ్వచ్చు. కానీ అది ప్రమాదభరితమైనది. అది మన స్వభావంతో పొసగకపోతే అది మన ఇంద్రియ మనోబుద్ధులలో ఘర్షణకి దారితీస్తుంది. ఇది మన అంతఃకరణానికి హాని కలిగించి ఆధ్యాత్మిక పురోగతికి అడ్డంకిగా మారుతుంది. అసహజమైన పరుల ధర్మములు చేయడం కన్నా స్వంత ధర్మములు నిష్టగా చేయటంలో మరణించినా సరే అదే మంచిది అని శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని బలంగా ఉద్ఘాటిస్తున్నాడు.